Andhra Pradesh assembly ఎన్నికలకు సమయం ముంచుకొస్తోంది. ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్సీపీ అలాగే కూటమిగా ఏర్పడిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ వ్యూహ ప్రతివ్యూహాలు రచించుకొని ముందుకు సాగుతున్నాయని తెలుస్తోంది. రాష్ట్రంలో కీలకమైన శ్రీకాకుళం జిల్లాపై ఆ పార్టీలు దృష్టి కూడా సారించాయి. టీడీపీ ఆవిర్భావం తరువాత శ్రీకాకుళం జిల్లా ఆ పార్టీకి కంచుకోటగా మారిందనే చెప్పాలి. అయితే గత ఎన్నికల్లో మాత్రం వైఎస్ఆర్సీపీదే పై చేయిగా నిలిచింది. మరోసారి తామే పైచేయి సాధించాలని వైసీపీ తీవ్ర ప్రయత్నాలు చేస్తుండగా తమ కంచుకోట ఎందుకైందో తెలియజేస్తూ పట్టును నిరూపించుకోవడానికి టీడీపీ కూడా విశ్వ ప్రయత్నం చేస్తుందనే చెప్పాలి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కీలకమైన నియోజకవర్గం పాతపట్నం. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఇక్కడి నుంచి వైసీపీ తరఫున పోటీ చేసిన రెడ్డి శాంతి విజయం సాధించారు. టీడీపీ సీనియర్ నేత అయిన కలమట వెంకటమూర్తిపై పదిహేను వందల యాభై ఒక్క ఓట్ల తేడాతో గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేసి విజయం సాధించిన కలమట రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ మారి టీడీపీ టికెట్ తెచ్చుకొని ఓటమి పాలయ్యారనే చెప్పాలి. అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తరువాత ఐదు సార్లు ఘన విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థులను ఆచితూచి ఎంపిక చేసినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలు అయిందని తెలుస్తోంది. అలాగే వైసీపీ తరఫు నుంచి అభ్యర్థి గట్టి పోటీ ఇస్తున్నారు అని కూడా మనకి అర్థమవుతుంది. ప్రస్తుతం తెలుగుదేశం అభ్యర్థులను ప్రకటించగా అయితే రానున్న ఎన్నికల్లో వైసీపీ తరఫున రెడ్డి శాంతి పోటీ చేస్తుండగా అటు కూటమి తరఫున మామిడి గోవిందరావు పోటీ చేస్తున్నారు. కూటమి నుంచి గోవిందరావు పోటీ చేస్తున్నప్పటికీ ప్రజల నుంచి శాంతికి ఎక్కువ మద్దతు ఉందని తెలుస్తోంది. ఏ పార్టీ కా పార్టీ ఈ నియోజకవర్గాన్ని తమ కంచుకోటగా ప్రకటించుకుంటున్నాయి కూడా. అయితే ఈ కంచుకోటలో బద్దలు కొట్టేదెవరో చూడాలి. పాతపట్నం నియోజకవర్గంలో మాత్రం శాంతి ఇదే పైచేయిగా కనిపిస్తుందనే చెప్పాలి. వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలవనుందా లేక కూటమి పట్టం కట్టనుందా అనేది తెలియాల్సి ఉంది. కానీ విశ్లేషకులు మాత్రం వైసీపీదే పైచేయిగా చెప్తున్నారు.